ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయడం చూసాం నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ నాగిరెడ్డి గారు కానీ ఎలా అనిపిస్తుంది?
అవును. ఇంకా రేపు చూడండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడే దాదాపు చాలామంది టచ్లో ఉన్నారు. ఇవాళ చంద్రబాబు ఏమి ఆలోచిస్తున్నాడంటే, ఓ పక్కన జనసేన ఉంది, ఓ పక్కన మళ్ళీ దాదాపుగా కలిసే దానికోసం బీజేపీ ట్రై చేస్తుంది. ఏమండి, అట్లాగే రేపొద్దున షర్మిలకు కూడా అడ్జస్ట్ చేయాలి ఒకటో రెండో సీట్లు. అందుచేత చంద్రబాబు గేట్లు తెరుస్తలేదు కానండి, చంద్రబాబు గారిని గేట్లు తెరిస్తే ఇవాళే దాదాపుగా నీ వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఎమ్మెల్యేలే పోతారు.
అదే.
ఈ కృష్ణా జిల్లాలో ఆల్రెడీ వసంత కృష్ణ ప్రసాద్ వాళ్ళు రెడీ.
ఉమ్.
అట్లాగే ఉదయభాను ఎప్పుడు ఈ గవర్నమెంట్ పడిపోద్దని చూస్తున్నాడు.
ఉమ్.
అట్లా మీరు మీరు చూడండి, అప్పుడు చిలకలూరుపేటలో అతనికి ఇచ్చాడు, విడదల రజనీని గుంటూరు తీసుకొచ్చాడు. విడదల రజని తల్లకిందులు అయిపోయిన గుంటూరులో గెలుస్తుందండి. ఇవాళ కుల సమీకరణ ఎట్లుంది రాష్ట్రంలో? ఆ అమ్మాయి ముదిరాజులకి రజకులకి పుట్టిన ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చి కాపు కమ్యూనిటీ వరుడితో పెళ్లి చేసుకుంది. ఇవాళ గుంటూరులో కమ్మ సామాజికం బలంగా ఉన్నటువంటి మద్దాలగిరిని తప్పించి ఆ అమ్మాయికి ఇచ్చారు. ఆ అమ్మాయి ఎట్లా గెలుస్తుంది? ఊరికి అడ్జస్ట్ కోసం, వాళ్ళని తృప్తిపరచడం కోసం తప్ప. దాదాపుగా కేసీఆర్కి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డికి పదిహేను సీట్లు వస్తాయని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తాను.
ఓకే.
మీరు కూడా రిపోర్టర్స్గా ఈరోజు చూశారు, ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపు కొన్ని వేల మంది డిఎస్సి ఉద్యోగులు ఇక్కడికి వచ్చి వాళ్ళ నిరసన తెలియజేయడం జరిగింది.
ఓకే. అంటే ఎందుకని సార్ ఆయన చెప్తున్నాడు యువతను ప్రోత్సహిస్తున్నాము, ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెడుతున్నాం అంటున్నాడు.
అదేం లేదండి, ఇవాళ మీరు చూడండి, ఒక మేఘా కృష్ణారెడ్డి అనే ఆయనకి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నిటి కూడా కాంట్రాక్ట్ ఒకటే ఆయన.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆయన సపరేటు సప్లిమెంటరీ కాంట్రాక్ట్ చేయాల్సిన పని లేదు.
ఉమ్.
నేను కూడా ఎంపీపీగా చేశాను.
ఉమ్.
దాదాపుగా మా మండలంలో ఏదన్నా సబ్జెక్టు మిస్ అయినప్పుడు సప్లిమెంటరీ వేసుకొని మేము చెబుతాం.
ఉమ్.
ఇవాళ ఆ పరిస్థితి లేకుండా కూడా మేఘా కృష్ణారెడ్డికి దాదాపుగా ఆంధ్రప్రదేశ్ అన్ని హాస్పిటల్ ఇచ్చాడు.
ఉమ్.
అట్లా కోట్ల రూపాయలు ఇవాళ దాదాపుగా నేను చూస్తే ఈ డిఎస్సి పిల్లలకి ఇచ్చే జీతభత్యాలు ఒక ఒక ఎంపీ మోపిదేవి వెంకటరమణ అని ఆయన ఈ ఆంధ్రదేశంలో మరి డిస్టిలరీ బ్లోరెడ్డికి ఆయన చెల్లెలు అవనిగడ్డ వెంకటేశ్వరం అనే పేరుతో దాదాపుగా లక్ష కోట్ల రూపాయలతో అతని ప్రాజెక్టు.
ఉమ్. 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 ఉమ్.
మరి అలాంటిది ఈ లక్ష కోట్ల రూపాయలు ప్రాజెక్టు పెట్టే మోపిదేవి వెంకటరమణ ఫ్రాడ్ చేసిన దాంట్లో ఈ డిఎస్సి పిల్లలకి శాలరీ రూపంలో అనేక మంది పిల్లలను తయారు చేసే, రేపటి భావి భారత పౌరులను తయారు చేసే ఉపాధ్యాయులకి ఇస్తే ఆ జీతాలే ఆ వడ్డీలే సరిపోయే పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయం, నేను కొత్తగా చెప్పక్కర్లే. అట్లాంటి నీతో పాటు జైలు జీవితం గడిపాడు.
ఉమ్.
అట్లా ఎన్నో కుంభకోణాలు, ఆ కుంభకోణాల్లో ఒక కుంభకోణం తీసిన బయటికి కనీసం లక్ష మందికి ఇట్లాంటి పోస్టులు ఇచ్చి వాళ్ళకి శాలరీకి సరిపోయే పరిస్థితి ఉండే ఇవాళ.
అదే.
మీరు చూస్తున్నారు, మీకు అనేక కుంభ కుంభకోణాలు వెలుగు తీస్తున్నాయి. అంచేత నేను ఏం చెప్పానంటే, ఈ డిఎస్సి పిల్లలు ఈ రోజున ఒక ఉద్యోగం వస్తే నాకు మంచి భర్త వస్తుంది, నాకు మంచి భర్త వస్తాడు. అట్లాగే ఇంకొక విద్యార్థి నాకు డిఎస్సి ఉద్యోగం వస్తే మంచి భార్య అయితేనే ఉన్నత కుటుంబాల్లో ఇస్తారని చెప్పేసి ఆశపడి మీరు చూశారు, చాలామందికి జుట్టు ఇక్కడ దాకా ఊడిపోయింది. ఆడపిల్లలు రంగులు వేసుకునే వాళ్ళు వచ్చారు, నాకు తెలుసు పెయింట్ ఎట్లా ఉంటుందో. ఆడపిల్లలు జుట్టు మెరిసిపోయి రంగులు వేసుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వచ్చింది నేను తెలియజేస్తున్నా. రేపు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో బ్రహ్మాండమైన ప్రభుత్వం రాబోతుంది.
హ్మ్.
ఇదంతా ఒట్టి వాళ్ళంతా వేస్ట్, వీళ్ళంతా శ్రమ.
హ్మ్.
రేపు గవర్నమెంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మా బోటాలకు ఇవ్వకపోయినా మేము ఒక నిర్ణయానికి వచ్చాం.
హ్మ్.
జీవితంలో ట్వంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా ఏజ్ అయిపోయింది. అలాంటి పిల్లలకి న్యాయం చేయాలని చెప్పేసి రేపు వచ్చే ప్రభుత్వంలో ఫస్ట్ వీళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలని
అంటే ఇప్పుడు గతంలోనే మోసం చేశారు, బాబొస్తే జాబొస్తదని చెప్పి.
ఖచ్చితంగా బాబు వస్తే చాలామందికి జాబులు ఇచ్చారు, మీకు తెలియదా?
హ్మ్.
ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగిందండి? బాబు వస్తే మ్యాక్సిమం వచ్చింది.
హ్మ్.
బాబు దిగిపోగానే లక్షలు దాదాపుగా ఇవాళ వాళ్ళే చెబుతున్నారు ఇరవై మూడు ఇంకో పాప చెప్పింది మేము ముందే పది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి.
హ్మ్.
మరి ఇచ్చేయచ్చు కదా నీకు.
అదే.
ఇవాళ నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని నీకొక్క నీ వెనకాల ఉండ ఒక్క చేటరు ఒక ఫ్రాడ్ చేసినంత లేదు వీళ్ళకి నెల నెల సంవత్సరాలు సంవత్సరాలు వచ్చే శాలరీ అని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
హ్మ్. అదే.
రేపు ఖచ్చితంగా బాబు వస్తే ఫస్ట్ వీళ్ళ పనే స్టార్టింగ్లోనే ఉపాధ్యాయులు డిఎస్సి వేయాలని నేను కూడా తెలుగుదేశం పార్టీగా ఉన్నాను బుద్ధప్రసాద్ వెనకాల.
హ్మ్. అదే.
ఖచ్చితంగా మా నినాదం కూడా, అట్లాగే పవన్ కళ్యాణ్ నినాదం కూడా ఫస్ట్ ఈ పిల్లలకి చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు చూశారు ఇక్కడ దాకా జుట్టు ఊడిపోయింది, ఆడికి ఎవడ పిల్లనిస్తాడు? ఆడపిల్లలు కలర్ వేసుకొచ్చారు ఫేస్ ఇది జుట్టుకి.
అదే. అదే. అంటే ఈరోజు మంత్రులు మాట్లాడుతున్న భాష చూస్తున్నాం ముఖ్యంగా. సీఎం గాని, మంత్రులు గాని అసెంబ్లీలో వాడిన మాటలు ఎలా అనిపిస్తున్నాయి అసల?
ఇవాళ మీరు చూశారు అసలు మంత్రి ఎవడున్నాడండి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అతను కాళ్ళు పట్టుకోవటం, ఇప్పుడు నాకు ఎంత వచ్చిందండి మీరు ఎంత తీసుకోండి అని చెప్పేప్పుడు జోగి రమేష్ మా దగ్గర బంధువు, ఆయనకు అతి స్ట్రిప్గా మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అయినా సరే అతనికి లొంగే చంద్రబాబుకు అతనికి లొంగాల్సిందే కదా జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
ఇవాళ మంత్రులది ఏం లేదంటే ఊరికి వాళ్ళందరూ కొన్ని శాఖలు అప్పచెప్పారు తప్ప ఈ రాష్ట్రానికి ఏకైక అన్ని మంత్రుల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, దానికి బినామీ ఇప్పుడు అతనికి బినామీ జగన్కి బినామీ అతను, అంతే తప్ప శాఖల మంత్రులది ఏం పవర్ లేదండి.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు పేరు నాని ఉన్నాడు, ఎందుకు తప్పుకుంటున్నాడు చెప్పండి? ఇప్పుడు అతనికి చాలా పెద్ద, నాకంటే కూడా దాదాపు మా ఇద్దరు ఒకటే వయసు పేరు నాని, ఇంత వయసులో తప్పుకుంటా. బుద్ధప్రసాద్ గారు అంటే పేరు నాని చిన్నాడు, అతను ఎందుకు టికెట్ వద్దంటున్నాడు?
అదే.
అంచేత అసలు సకల మంది సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి బినామీ సజ్జల రామకృష్ణారెడ్డి.
అదే. అంటే ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి?
ఎన్నికలైనా వన్ సైడ్ జరుగుద్దండి రేపు.
హ్మ్.
వాళ్ళ ఊరికినే గవర్నమెంట్ ఉంది కనుక ఇప్పుడు నేనుండా, మా ఇంట్లో కొంచెం ఎంప్లాయీస్ ఉండారు సహజంగా చెబుతున్నా, దానికి కొంచెం తగ్గి ఉంటున్నాం తప్ప రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇట్లా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ముప్పై తొమ్మిది సీట్లు కేసీఆర్కి వచ్చినాయి.
హ్మ్. అదే.
జగన్మోహన్ రెడ్డికి వచ్చేది పదిహేను సీట్లేనని చాలా స్పష్టంగా తెలియజేస్తాను.
అంటే
మంగళగిరి నియోజకవర్గంలో ఆర్కే గారు రాజీనామా చేశారు. దేనికంటే ఆయన లోకేష్ గారికి భయపడి ఆయన రాజీనామా చేశాడు. ఎందుకంటే ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఆర్కే గెలిచే ప్రసక్తే లేదు. మంగళగిరి ప్రజలు లోకేష్ గారికి క్యూ కడుతున్నారు ఆయన్ని గెలిపించుకుందాం అన్న ఇదిలో. ఆయన్ని ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారేమో, లోకేష్ గారు ఓడిపోయినా కానీ కొన్ని అభివృద్ధి చేశాడు. కొంత కొన్ని ఖాళీ రోడ్లు వేయించడం కానీ, తోపుడు బళ్ళు వేయించి ఇవ్వడం కానీ చేశాడు. ఈ ఆర్కే రెండుసార్లు గెలిచినా కానీ ఉపయోగం లేదు మంగళగిరి ప్రజలకి. విసిగిపోయారు మంగళగిరి ప్రజలు. విసిగిపోయి లోకేష్ గారిని గెలిపించుకోవాలన్న ఆతృతతో ప్రజలందరూ కూడా ఆ మంగళగిరి ప్ర మంగళగిరి నియోజకవర్గ ప్రజలు లోకేష్ గారిని గెలిపించుకోవడానికి కృషి చేస్తారు. ఆర్కే గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతుందని తెలిసి ఆయన బయటకు వచ్చేసారు. ప్లస్ అక్కడ ప్రజలు కూడా ఆర్కే గారి మీద ఉమ్మేస్తున్నారు. అభివృద్ధి లేదు, ఏమీ లేదు, ప్రజలకు చేసింది ఏమీ లేదు నియోజకవర్గంలో. దాని మీద ఈయన భయపడి, ప్రజలకు భయపడి గెలవలేను అన్న అసంతృప్తితో ఆయన బయటకు వచ్చి రాజీనామా చేసేసి బయటకు వచ్చేసాడు. బట్ ఆయన ఇండిపె ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నా చేసినా గెలవలేడు.
అన్న మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతకు ఆదర్శంగా నిలబడ్డారు జగన్ గారు అని చెప్తున్నారు. ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నారు. అందుకే ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు కూడా పెడుతున్నారు యువత కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించడం ఒక దుర్మార్గమైన చర్య. అలాగే ఈరోజు ఆడుకు చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్ని కాలక్షేపంగా ఆడుకుందాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టడం ఒక అనాగరిక చర్య. ముఖ్యంగా చెప్పాలంటే నాడు నేడు కింద పాఠశాలలకు రంగులు వేసి మౌలిక వస వస సదుపాయాలను కల్పించి మరుసటి ఒకటి రెండు నెలల్లోనే ఒక రోస్టర్ సిస్టమ్ ద్వారా ఒక జీవో తీసుకొచ్చి ఆ యొక్క పల్లెటూరులో ఉన్నటువంటి స్కూళ్ళను రద్దు చేసి పల్లెటూరు విద్యా వ్యవస్థను నాశనం చేసి మిగులు పోస్టులకి అంటే ఉపాధ్యాయులను మిగిల్చేసి నిరుద్యోగులకు ఉద్యోగ ఉద్యోగాలు ఎగ్గొట్టేటువంటి కార్యక్రమం చేయటం ఒక దుర్మార్గమైన చర్య. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం ప్రకటిస్తామని ఒక అబద్ధపు బూటకపు హామీలు ఇచ్చి నాలుగున్నర ఏళ్ళు గడుస్తున్నా కూడా ఈ ముఖ్యమంత్రి వారి వైపు కన్నెత్తి చూడలేదంటే ఇతను మడవలేని వ్యక్తిగా మనందరం కూడా అభివర్ణించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది భౌగోళికంగా దూరాలోచనతో ఒక కార్యక్రమాలు తీసుకోవాలి. కానీ తాత్కాలిక కార్యక్రమాలు అంటే ఉచిత పథకాలు ఇస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ వారి రాజకీయ ఉపయోగాలకు పడేటువంటి, వారికి రాజకీయంగా ఉపయోగపడేటువంటి వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారే కానీ ఈ దేశాన్ని మలిచేటువంటి ఉపాధ్యాయ వ్యవస్థని నిర్మూలించారు, అణగదొక్కారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అలాంటి దూరాలోచన లేని ముఖ్యమంత్రిని ఈ యొక్క నిరుద్యోగ వ్యవస్థ, ఉపాధ్యాయ వ్యవస్థ ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నారు. అదే ఈరోజు అవనిగడ్డలో కేక విసిరారు. ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రికి వినపడుతుంది. వినపడి ఖచ్చితంగా మేల్కొంటాడు. మేల్కొంటేనే రేపు ఉద్యోగ ప్రకటన చేస్తాడు, దాన్ని అమలుపరుస్తాడు. అమలుపరచిన లక్ష్యంలో మాత్రం నిరుద్యోగ వ్యవస్థ దెబ్బ ఎలా ఉంటుందో నిన్న కేసీఆర్ చూపించారు, రేపు జగన్మోహన్ రెడ్డికి కూడా చూపిస్తారు.